హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న recipe వచ్చి పాల చేప పులుసు, అలాగే పాల చేప ముక్కల వేపుడు అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా చాలా బాగా కుదురుతుంది కర్రీ, అంత బాగుంటుంది. ముందుగా అయితే recipe తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నవి పాల చేప ముక్కలండి. చేప ముక్కల్ని కట్ చేయించి క్లీన్ చేసి తీసుకొచ్చిన తర్వాత నేను ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకుని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఇలా తెల్ల నీళ్ళు వచ్చేదాకా క్లీన్ చేసుకుని నీళ్ళలో వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేసేసుకున్న చేప ముక్కల్ని నీళ్ళల్లోంచి తీసేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ నీళ్లు వంపేసుకుని ఇప్పుడు అదే బాండీలోకి ఇప్పుడు చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం కలపడానికి వెడల్పాటి బాండీ అయితే బాగుంటుందండి, అందుకని. ఇప్పుడు చేప ముక్కలు ఒక బాండీలోకి వేసేసుకున్న తర్వాత దీనిలోకి మీరు తినే కారాన్ని బట్టి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేసిన ఉప్పు, కారం, పసుపు చేప ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో చక్కగా ఇక్కడ నేను చూపించే విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే చేప ముక్కల పులుసు కాబట్టి 2 బెండకాయలు కూడా తీసుకున్నానండి ముక్కలుగా కట్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ నేను తీసుకున్నవి చిన్న ఉల్లిపాయలు అనమాట. చిన్న ఉల్లిపాయలతో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా తొక్క తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను కదండి. ఇది జీలకర్ర వెల్లుల్లి మిక్సీ పట్టేటప్పుడు వేయడం కోసం చిన్న ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నేను కట్ చేస్తున్న ఉల్లిపాయ ముక్కలు ఏంటంటే పులుసు కోసం అని చెప్పేసి పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేస్తున్నాను. అలా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా కట్ చేసేసుకోవాలి. కొత్తిమీర చేపల పులుసులోకి ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తరిగి పెట్టేసుకున్న కొత్తిమీరను కూడా ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చీలను కూడా చీలికలుగా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి.
ఇక్కడ నేనేంటంటే ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. రెండేమో ఘాట్లు పెట్టి పక్కన పెట్టాను, మిగతాయి చీలికల్లా చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చేపల పులుసులోకి నీసు వాసన రాకుండా ఉండడానికి మసాలా అనమాట. జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకుని కొద్దిగా వాటర్తో ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాల చేపల పులుసు కూర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ అయిపోయినాయండి. ఉప్పు కారం కలిపి పెట్టిన చేప ముక్కలు, జీలకర్ర వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, వీటన్నిటిని పక్కన రెడీగా పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి బాండి పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అలా బాగా వేగిన తర్వాత చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి, ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఈ పేస్ట్ను కూడా పచ్చి వాసన లేకుండా చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి తేరేదాకా చిన్న మంట మీద మగ్గనివ్వాలన్నమాట. ఇక్కడ ఇటుపక్క మగ్గేలోపు మసాలా, అటు పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకుని ఆ స్టవ్ పైన అట్ల పెనం పెట్టుకున్నాను. అది బాగా హీట్ అయిన తర్వాత దానిలో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక నేను ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను కదండి చేప ముక్కలు. ఆ చేప ముక్కల్లో నుంచి ఒక 4 ముక్కలను అయితే నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ చేప ముక్కలకి ఓన్లీ ఉప్పు కారం మాత్రమే కలిపానండి. ఆ ముక్కల్ని ఇక్కడ ఫ్రై చేస్తున్నాను చిన్న మంట మీద. అలాగే ఒక పక్కన చేప ముక్కలు ఫ్రై అవుతున్నాయి కదా చిన్న మంట మీద, ఇటుపక్క అయితే మసాలా చక్కగా కూడా ఆయిల్ అంతా పైకి తేరిపోయి బాగా చక్కగా మగ్గిపోయిందండి. ఇలాగా ఇప్పుడు బాగా మగ్గిపోయిన ఈ మసాలాలోకి మిగిలిన ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేనేంటంటే బాండీకి అడుగు పట్టకుండా ఉండడం కోసం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్ను కూడా ఈ చేప ముక్కల్లోకి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చేప ముక్కలకి బాగా మసాలా అంతా పట్టేలాగా ఈ వాటర్తో కలిసేలాగా ఒక్కసారి గరిటె పెట్టి కలుపుతున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని చిన్న మంట మీద చేప ముక్కలు నీసు వాసన పోయేదాకా మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, ఒక పక్క చేప ముక్కలు ఫ్రై, ఇటు పక్క చేప ముక్కలు మగ్గుతున్నాయన్నమాట. ఈ రెండు బాగా కరెక్ట్గా మగ్గేలోపు ఇక్కడ చేప ముక్కలు కలిపి పెట్టుకున్న గిన్నెలోకి మంచినీళ్ళు తీసుకుని పులుసుకి పులుపు తినేదాన్ని బట్టి చింతపండుని నానబెట్టుకోవాలి. అలా చింతపండుని ఒక 2-3 నిమిషాలు నానిన తర్వాత ఇలా చక్కగా బాగా చేత్తో పిసుక్కుంటూ రసం తీసుకోవాలి.
అలా రసం తీసుకునే లోపు ఇటు పక్కన చక్కగా చేప ముక్కలు అనేవి చూసారు కదా, చుట్టూదా ఆయిల్ అంతా వచ్చేసింది, బాగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా చేయి అడ్డు పెట్టి వేసుకుంటే చింతపండు పిప్పంతా పైన చేతిలో ఉంటుంది, ఓన్లీ రసం మాత్రమే కూరలోకి పడుతుంది అనమాట. అలా చింతపండు రసాన్ని 1కి 2 సార్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మనం వేసిన వాటర్ మరగడం కోసం పెద్ద మంట పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఘాట్లు పెట్టుకున్న 2 పచ్చిమిర్చీలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 బెండకాయ ముక్కలు, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి బాండీని ఒక పట్టకరతో కానీ క్లాత్తో కానీ పట్టుకుని అటు ఇటు తిప్పితే మనం వేసిన పచ్చిమిరపకాయలు అలాగే బెండకాయ ముక్కలు కొత్తిమీర చక్కగా పులుసులో కలుస్తాయండి. అలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద ఇంకా కూరను ఉడకనివ్వాలి. అలాగే ఇటుపక్క కూర నేను మొత్తం కంప్లీట్గా రెడీ చేసే లోపు ఇటు పక్కన చేప ముక్కలు కూడా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అలాగే చిన్న మంట మీద గుమగుమలాడే పాల చేపల పులుసు కూడా రెడీ అయిపోయిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనం వేసిన పులుసు అంతా కూడా చక్కగా దగ్గరగా ఉడికిపోయింది. ఉటవుట్లాడుతూ పైనకి ఆయిల్ అంతా కూడా తేరిపోయింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం స్టవ్ కట్టేసిన తర్వాత కూడా పులుసు చక్కగా చిక్కబడిపోకుండా మనం తినడానికి వీలుగా ఉంటుందన్నమాట. చూసారు కదా, చక్కగా పులుసులో చేప ముక్క ఎక్కడ విరిగిపోకుండా చక్కగా ఉడికిందండి. అలాగే పులుసు కూడా గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తుంది. సూపర్గా అయితే పాల చేపల కూర తయారైపోయింది. ఇక్కడ నేను బెండకాయ ముక్కలు కూడా వేసాను కదా, అవి కూడా ఎక్కడా కలిసిపోకుండా చక్కగా ఉడికినాయి. ఈ విధంగా పులుసు ఉండాలన్నమాట చేపల పులుసు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను కదా. కాసేపు ఆగిన తర్వాత ఇంకా వేడి వేడి రైస్లోకి వడ్డించుకుని తింటే అదిరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ నేనైతే రైస్ పెట్టుకున్నానండి. రైస్ పెట్టుకుని దీనిలోకి కర్రీని అయితే వడ్డించుకుంటున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో సింపుల్గా పాల చేపల పులుసు అలాగే పాల చేప ముక్కల వేపుడు కూడా తయారైపోయింది. వేడి వేడిగా చక్కగా రైస్లో వడ్డించుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే గనక మీకు చాలా బాగా కుదురుతుందన్నమాట. కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫ్రై కానీ కర్రీ కానీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇక్కడ నేను వేడి వేడిగా రైసు అలాగే చేపల పులుసు చేపల ఫ్రై వడ్డించుకున్నాను. టేస్ట్ చేసి కూడా చెప్తాను, చాలా బాగుంటుంది.
చూసారు కదా, పులుసునైతే రైస్లో కలుపుకుని తిన్నాను, సూపర్ ఉంది. అలాగే చేప ముక్క కూడా ఎక్కడా విరిగిపోకుండా చక్కగా కుక్ అయిందనమాట. ఇక్కడ వేడిగా ఉంది, చేప ముక్క తీస్తుంటే కాలుతుందనమాట. చూసారు కదా, లోపలంతా కూడా సూపర్గా కుక్ అయింది. అలాగే చేప ఫ్రై కూడా తీసి చూపిస్తాను చూడండి, చాలా బాగా కుక్ అయింది చేప ఫ్రై కూడా. సూపర్గా చేప ఫ్రై కూడా కుక్ అయిందండి. చూసారు కదా, నేను చూపించినట్టుగా ఈ రెండు కూడా చాలా బాగా కుదిరినాయండి. సూపర్గా అంటే సూపర్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.